బాపులపాడు మండలం వీరవల్లి గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు ఆదేశాలతో గ్రామ గ్రామాన మొదలుపెట్టిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం బాపులపాడు మండలం వీరవల్లి గ్రామంలో ప్రారంభించారు. గ్రామంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇంటి ఇంటిని సందర్శించి వారికి ప్రభుత్వ పథకాలు చేరుతున్నాయో లేదో ఆరా తీసి ఈ సంవత్సర కాలంలో ప్రభుత్వం చేసిన ప్రతి ఒక్క మంచి కార్యక్రమాన్ని ప్రజలకు తెలియజేసి ప్రభుత్వం సంక్షేమం, అభివృద్ధితో సమతూకంతో పరిపాలన కొనసాగిస్తుందని ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో గ్రామ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర తెలుగు రైతు ప్రధాన కార్యదర్శి గుండపనేని ఉమావరప్రసాద్, ఎంపీటీసీ అమృతపల్లి సూర్యనారాయణ, కలపాల వెంకట శివనాగప్రసాద్, ఉప సర్పంచ్ లంకా అజయ్, వడ్లపూడి రమేష్, మాజీ సర్పంచ్ పిల్లా రామారావు, బూత్ ఇన్ఛార్జీలు ఈలప్రోలు నళినీకాంత్, ధర్మవరపు వెంకట్రావు, మండాది రవీంద్ర, కలపాల శ్రీధర్, రాయి మల్లికార్జున, బుగ్గ శివ, గోళ్ల విష్ణు తదితరులు పాల్గొన్నారు.